ఉరికి వేలాడుతున్న అమ్మ, అమ్మని నాన్న ఎంత కిరాతంగా చంపాడో బొమ్మ గీసి చూపించిన నాలుగేళ్ల కూతురు. ఆమె వయసు ఇరవై ఏడేళ్లు, పేరు సోనాలి. ఉన్నట్లుండి ఓ రోజు ఉరికి వేలాడుతూ కనిపించింది. ఆమె అత్తమామలు అది ఆత్మహత్యగా చిత్రీకరించి పోలీసులను బురిడి కొట్టించాలని అనుకున్నారు. అయితే నాలుగేళ్ల చిన్నారి గీసిన ఓ డ్రాయింగ్ పోలీసులకు ఆశ్రయంగా మారింది. నాలుగేళ్ల చిన్నారి తన తల్లిని చంపిన హంతకుడిని పట్టించింది. సరిగ్గా మాటలే రాకపోయినా డ్రాయింగ్ వేసి హత్య చేసిన వ్యక్తిని పోలీసులకి పట్టించింది ఆ చిన్నారి. ఆ డ్రాయింగ్ లో ఉన్న ఆ హంతకుడు ఎవరో కాదు, తన తండ్రే. ఆ నాలుగేళ్ల పాప చెప్పిన నిజాలు విని పోలీసులు షాక్ అయ్యారు. ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీలో ఓ వివాహిత మృతి కేసు కీలక మలుపు తిరిగింది. ఆమెది ఆత్మహత్య కాదు, హత్యేనని మృతురాలి కుమార్తె ఓ డ్రాయింగ్ గీసి మరీ చూపించింది. తండ్రి సందీప్ బుదియాలేని అనే తల్లిని హతమార్చినట్లు ఆ నాలుగేళ్ల చిన్నారి చెబుతుంది. ఝాన్సీలోని కొత్వాలి ప్రాంతంలోని శివ పరివార్ కాలనీలో ఇరవై ఏడు ఏళ్ల సోనాలి బుదిలియాతో మృతి చెందింది. అయితే ఆమె ఆత్మహత్య చేసుకుని మరణించిందని ఆమె అత్తమామలు పోలీసుకు చెప్పారు. మృతురాలి కూతురు ధర్మిత ఒక డ్రాయింగ్ గీసి తండ్రి తన తల్లిని ఉరివేసి చంపిస్తున్నట్టు అందులో చూపించింది. నాన్నే అమ్మపై దాడి చేశాడు, ఆపై కావాలంటే నువ్వు చచ్చిపో అన్నాడు అని ఆ చిన్నారి మీడియాకి వివరించింది. అందుకు సంబంధించిన డ్రాయింగ్ ను చూపించి గతంలో కూడా చాలాసార్లు మా నాన్న తల్లిని చంపేస్తానంటూ బెదిరించినట్లు ఆయా చిన్నారి చెప్పింది. అదనపు కట్నం కోసమే తన కుమార్తెను హతమారుస్తానని సోనాలి తండ్రి ఆరోపించారు. పోలీసుల కథనం ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో ఝాన్సీకి చెందిన సందీప్ బుదిలియా సోనాలి వివాహమైంది. ఆ టైంలో ఇరవై లక్షల డబ్బు ఇతర లాంఛనాలకు కట్నంగా ఇచ్చినట్లు ఆమె తండ్రి సంజీవ్ త్రిపాఠి చెబుతున్నారు. అయితే పెళ్లైన కొన్ని నెలల నుంచే అదనపు కట్నం కోసం భర్త అత్తమామలు వేధించారని ఆరోపించారు. ఇంటి నుంచి డబ్బులు తీసుకురాకపోవడంతో ఆమెను శారీరకంగా మానసికంగా చిత్రవద చేశారని ఆవేదన వ్యక్తం చేస్తూ వచ్చారు. విషయం తెలిసిన పోలీస్ స్టేషన్ కు చేరడంతో రెండు కుటుంబాలు రాజీ పడ్డాయి. ఆ తర్వాత వారికి పాప పుట్టినా గొడవలు మాత్రం ఆగలేదు. ఆడపిల్ల పుట్టడంతోనే అబ్బాయి పుట్టలేదంటూ ఆమెను టార్చర్ చేయడం మొదలుపెట్టారు. తాజాగా ఆమె అత్తగారింట్లో ఉరికి వేలాడుతూ అనుమానాస్పద స్థితిలో కనిపించింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు చుట్టుపక్కల విచారించారు. ఈ క్రమంలోనే మృతురాలి నాలుగేళ్ల కుమార్తెను కూడా విచారించారు. ఆ చిన్నారి వాంగ్మూలం ఇవ్వడంతో పాటు తల్లిని తన తండ్రి ఎలా చంపాడో డ్రాయింగ్ వేసి మరీ చూపించింది. నాన్న అమ్మను కొట్టి ఉరివేశాడు, రాయితో తలపై కొట్టాడు. ఆపై గోనె సంచిలో వేసి దూరంగా విసిరేశాడు. ముందు రోజు కూడా అమ్మను భయపెట్టడానికి నాన్న చాలా ప్రయత్నించాడు. అప్పుడు నేను నువ్వు అమ్మను కొడితే నీ చేతులు విరిచేస్తాను అని చెప్పాను. నాన్న ఎప్పుడూ అమ్మను కొడుతూనే ఉండేవాడు, అందుకే చచ్చిపోయింది, నన్ను కూడా కొట్టేవాడు అని ఆ చిన్నారి వివరించింది. అంతేకాదు, డ్రాయింగ్ వేసి మరీ చూపించింది ఆ చిన్నారి. చిన్నారి ఇచ్చిన వాంగ్మూలంలో రంగంలోకి దిగిన పోలీసులు పరారీలో ఉన్న పాప తండ్రి సందీప్ను బదిలియాని అరెస్ట్ చేశారు. మిగిలిన నిందితుల కోసం గాలిస్తున్నారు.